Good morning friends, I'm Sharma from Best Lucktrade. Friends, మీకు ఆల్రెడీ tatapower గురించి పొజిషనల్ కాల్ ఒకటి ఇచ్చున్నాను ఫ్రెండ్స్. అది టార్గెట్ కూడా ఆల్రెడీ మెన్షన్ చేసి ఒక వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతం అది త్రీ ఫార్టీ లెవెల్ నుంచి రైజ్ అవుతూ వస్తుంది. నేను ఆ లెవెల్ వరకు బై చేయమని చెప్పి ఉన్నాను ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు టాటా పవర్ని మీరు కనుక టాటా పవర్ని షార్ట్ టర్మ్ అంటే వెరీ షార్ట్ పీరియడ్లో మీరు ట్రేడ్ చేయాలి అనుకునేవాళ్ళు, అంటే స్కాల్పింగ్ మెథడ్ కానీ లేదా బీటీఎస్టీ ఆ రే ఆ రేంజ్లో కూడా బై చేయాలి సెల్ చేయాలి అనుకునేవాళ్ళు, buy today buy today sell tomorrow, ఆ ప్రాసెస్లో ట్రేడ్ చేయాలి అనుకునే వాళ్ళు కూడా ఇప్పుడు నేను ఇచ్చేటువంటి కాల్ ఉపయోగపడుతుంది friends. Best luck trade entry తీసుకొని ఎగ్జిట్ చెప్పింది అంటే మీకు ఆల్రెడీ తెలుసు, ప్రొవైడ్ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. ఎక్సలెంట్ ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇస్తున్నటువంటి నెంబర్ వన్ ఏకైక channel is Best Luck Trade. మీరు ఆల్రెడీ ప్రూవెన్ డాక్యుమెంట్స్ అన్నీ చూసి ఉన్నారు. మరొకసారి ఎక్సలెంట్ ట్రేడ్ని మీకు అందించబోతోంది for short period. Tata power మీరు త్రీ సెవెంటీ ఫైవ్లో ఉంది ప్రస్తుతము. త్రీ సెవెంటీ ఫోర్ కానీ లేదా త్రీ సెవెంటీలో కానీ మీరు కనుక తీసుకున్నట్లయితే దీన్ని త్రీ ఎయిటీ ఫైవ్ టార్గెట్ ఉంది ఫ్రెండ్స్. అంటే మోర్ దాన్ టెన్ రూపీస్ ఉంది. టెన్ రూపీస్ టార్గెట్ అంటే మీరు ఇక్కడ కనుక ఫర్ ఎగ్జాంపుల్ టాటా పవర్ని మీరు ఒక ఫైవ్ హండ్రెడ్ షేర్స్ బై చేయాలి అనుకుంటే మార్జిన్ మనీతో బై చేయొచ్చు. T plus two margin money ఇస్తారు కాబట్టి ఇబ్బంది లేదు. థర్డ్ డే దాటిన దగ్గర నుంచి కొంచెం ఇంట్రెస్ట్ పడుతుంది. ఈవెన్ then మనకి ప్రాఫిట్ వస్తుంది కాబట్టి అది పెద్ద నెగ్లిజిబుల్ అమౌంట్, అది no problem percentage of interest. So మీరు ఇక్కడ కనుక త్రీ సెవెంటీ నుంచి త్రీ సెవెంటీ ఫోర్ లోపు కనుక లేదా ఫైవ్ లోపు మీరు బై చేసుకున్నట్లయితే ఐదు వందల షేర్లు టార్గెట్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫైవ్, అంటే పది ఇంటూ ఐదు వందలు friends, five thousand rupees profit. ఎంత? Five thousand rupees. ఎక్సలెంట్గా ఒడిసి పట్టుకోండి, లాభాన్ని జేబులో వేసుకోండి. Best Lucktrade ట్రేడ్ అందించింది అంటే పక్కా తెలుసు కదా మీకు. సో ఈ రకంగా మీరు నాతో పాటు జర్నీ చేసి ట్రేడ్స్ అంది ట్రేడ్స్ అందుకొని లాభాలు అందిపుచ్చుకోవాలి అంటే నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ ఫ్రెండ్ సర్కిల్లో, రిలేటివ్స్లోను, వెల్ విషర్స్ గ్రూప్లో ప్రమోట్ చేసి ఛానల్ని మరింత మంది సబ్స్క్రైబర్స్ వచ్చేలా ప్లాన్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ వస్తేనే ట్రేడ్స్ జరుగుతూ ఉంటేనే వాల్యూమ్స్ పెరుగుతూ ఉంటాయి, ట్రేడ్స్ వైడ్ అనగా వెళ్తూ ఉంటాయి ఫ్రెండ్స్. అందరికీ ప్రాఫిట్స్ వచ్చే మార్గం అదే. చాలామంది అనుకుంటారు అందరికీ తెలిస్తే ట్రేడ్ ఫెయిల్ అవుతుందని. కాదు, కానే కాదు. ప్రతి వాళ్ళు ఎంట్రీ తీసుకుంటూ ఉంటారు లెవెల్ లెవెల్ దాటిన దగ్గర నుంచి. ప్రతి వాళ్ళు ఎగ్జిట్ అవుతుంటారు ప్రతి లెవెల్ నుంచి. సో అవన్నీ మనకి సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి ఎక్సలెంట్గా ఉపయోగపడతాయి. ఎగ్జిట్ అండ్ ఎంట్రీ ట్రేడ్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. కాబట్టి సబ్స్క్రైబర్స్ని పెంచే విధంగా మీరు ఉండండి. మంచి మంచి లాభాలు ఇచ్చే ట్రేడ్స్ అందించే దిశలో Best Lucktrade ఎప్పుడూ మీ ముందుంటుందని మరోసారి తెలియజేస్తూ ఈ ట్రేడ్ని ముందుగా మీకు పోస్ట్ చేస్తున్నాను. From Best Lucktrade, me Sharma from Best Lucktrade. Bye.